ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నా పేరు Surekha. Welcome back to my channel Surekha మాటలు దేవుని పాటలు. ఈ వీడియో వచ్చేసి శనివారం షూట్ చేసింది. ముందుగా ముందుగా నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తానని కోరుకుంటున్నాను. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనందరికీ తెలిసిందే, ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. ఈరోజు నేను చాలా సింపుల్గా నిత్య పూజ విధానం ఎలా చేసుకోవాలో మనకున్న దాంట్లోనే ఎలాంటి ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. చూసేయండి. నాకున్న దాంట్లోనే చాలా సింపుల్గా ఉన్న వాటితోని నేనైతే అభిషేకము అలాగే నిత్య పూజ మొత్తం అయితే పూర్తి చేసుకున్నాను. మనం ఎన్ని వీడియోస్ చూసినా అందులోనూ ఎన్నో ఆర్భాటాలు, ఎన్నో విలువైన వస్తువులు అవన్నీ స్వామివారి ముందు సమర్పించి ఆరాధిస్తారు. కానీ మనలాంటి సామాన్యమైన మనుషులు మన వల్ల కాదు. కాబట్టి మనకున్న దాంట్లోనే ప్రతినిత్యం ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తే ఖచ్చితంగా మనకి ఏమి ఇవ్వాలో అది ఆ స్వామికి బాగా తెలుసు. అది మాత్రమే మనం పొందగలము. అంతేగాని వేరే వాళ్ళని చూసి మనము ఎక్కువగా ఆశించకూడదు. అలాగే వాళ్ళని చూసి మనం ఈర్ష్యను మాత్రం తెచ్చుకోకూడదు. సో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చాలా ఇంపార్టెంట్ విషయం అయితే నేను చెప్తాను. పూజకి మన వరకు ఏం కావాలో అవి మాత్రమే మనం సిద్ధం చేసుకొని పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసేసుకోవచ్చు. అయితే ముందుగా మనకు కావాల్సిన వస్తువులు పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరబత్తి, కర్పూరం, ధూపం. మనకున్న స్తోమత ప్రకారం ఏమైనా పండ్లు కానీ, లేదు మేము చేయగలము అని అనుకుంటే ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా మనం పెట్టుకోవచ్చు. కానీ నేను ఇక్కడైతే ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకం అయితే నేను రెడీ చేసుకున్నాను. మన సనాతన ధర్మం ప్రకారం అభిషేకం అంటే చాలా చాలా ఆర్భాటాలు, పంచామృతంతో మనం అభిషేకం చేస్తాము. అమ్మో అభిషేకమా అంటే పంచామృతాలు అన్నీ తెచ్చి మనము అభిషేకం చేయాలా, మన దగ్గర ఎక్కడో అలాంటివి మనసులో పెట్టుకొని నేను ఇన్ని రోజులు అభిషేకం అనే పేరు కానీ పూజలో అలాంటి పనులు కానీ చెయ్యలేదు. కానీ అలా కాదు, మన దగ్గర ఉన్న వాటితోనే అంటే పసుపుతోనూ కుంకుమతోనూ మన స్వచ్ఛమైన నీటిలో కలుపుకొని ఆ స్వామి అమ్మవార్లకి పసుపు కుంకుమతో మనం అభిషేకం ఇస్తే ఆ స్వామి అమ్మవార్లు చాలా ఇష్టంతో ప్రీతికరంగా ఆ అభిషేకాన్ని స్వీకరిస్తారు అని నేను చాలా పుస్తకాలలోనూ చదివాను, అలాగే ఎన్నో వీడియోలో కూడా చూశాను. అలా కాదు, పసుపు కుంకుమ కూడా అందుబాటులో లేదు అని అనుకున్న వాళ్ళకి స్వచ్ఛమైన నీరు, ఆ నీటితో కూడా రెండే రెండు స్పూన్లు మనము అభిషేకం ద్వారా ఈ దేవతామూర్తులకి మనము సమర్పించవచ్చు. సో ఇవి తెలుసుకున్న తర్వాతనే నేను ఆచరించాను కాబట్టి మీకు ఈ వీడియో అందజేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి అనగానే మనసు భక్తితో నిండిపోతుంది కదా, మీకు అలానే అనిపిస్తుందా? నాకైతే వెంకటేశ్వర స్వామి అంటేనే మనస్సు నిండుగా అనిపించి ఆ స్వామి స్మరణతోనే నేను పూజ అయితే చేసేసుకున్నాను. తిరుమలకి వెళ్ళాలి అని చాలామందికి ఉంటుంది, కానీ ఆ స్వామివారు మనల్ని ఆహ్వానించాలి కదా, మనల్ని ఎప్పుడు నడిపించాలో ఆ స్వామివారి సన్నిధికి అప్పుడే మనల్ని తీసుకెళ్తాడు. అలాంటి వరం కావాలి అని అంటే ప్రతి శనివారం ఖచ్చితంగా ఈ విధంగా నిత్య పూజ చేస్తే ఆ స్వామి ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి, అన్నీ మనకి అనుకూలంగానే వస్తాయి. ముందుగా పూజకి కావాల్సిన సామాగ్రి అన్నీ రెడీగా పెట్టుకొని తరచుగా లేయకుండా అన్నీ ఒకే దిక్క పెట్టుకొని మనము దీపారాధన చేసిన తర్వాతనే అభిషేకం చేసుకొని మన దగ్గర ఉన్న పుష్పాలు, ఒక్క పుష్పం ఉన్నా చాలు, ఆ పుష్పం సమర్పించి మనము దీప ధూప నైవేద్యాలతో ఆ స్వామి అమ్మవార్లని మనం మనస్ఫూర్తిగా పూజలోకి ఆహ్వానించాలి. పూజ అంటే వామ్మో అవన్నీ సమకూర్చి పెట్టాలా అని ఎంతో భయంగా ఉంటుంది. ఎందుకంటే మనకున్న ఆర్థిక సమస్యలు, అలాగే మన లైఫ్ స్టైల్ బట్టి మనం అన్నీ చక్కగా ఏర్పరచుకొని మనకున్న దాంట్లోనే మనం ఎలా అయితే చేయగలమో అలానే చేయండి. ఖచ్చితంగా ఆ స్వామి అమ్మవార్లు మనకి అభి అభివృద్ధి పొందేదానికి సహాయపడతారు. అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కొద్ది కొద్దిగా తొలగించి మనకి మనకు ఒక మంచి జీవితాన్ని ఆ స్వామి అమ్మవార్లే మనకి ప్రసాదించాలి. మనం ఎన్ని వీడియోస్ చూసినా వాళ్ళలాగా చెయ్యాలి అని మనము ఇబ్బంది పడి పూజ చేస్తే మనశ్శాంతిగా మనం మనశ్శాంతిగా చేసిన పూజ ఫలితం మనకైతే వస్తుందో రాదో అనే చిన్న సందేహంతోనే ఉంటాము. కాబట్టి మనకున్న దాంట్లోనే మనం చేసుకొని ఆ స్వామి అమ్మవారిని ఆశీర్వదించమని కోరుకుంటూ. ఇంతకుముందు సోషల్ మీడియా లేనప్పుడు మన ఇంట్లో చెప్పిన ప్రకారమే మనము పూజా విధానం అనేది పాటిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు సోషల్ మీడియా అనేది బయటకు వచ్చిన తర్వాత ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు, అలాగే ఎన్నో పద్ధతులు కూడా బయటకు వస్తున్నాయి. సో అవన్నీ మనం చేయాలి అని అనుకోవడం తప్పేమీ కాదు. కానీ అవి మనం చేయొచ్చా లేదా అని మన పెద్దల్ని అడిగి తెలుసుకొని తర్వాతనే మనము అది ఆచరించాలి. కానీ నే కానీ నా జీవితము అలా కాదు. ఎందుకంటే నా బాల్యం అంతా ఒక ధర్మంలో ఉన్నది. ఇప్పుడు నా వివాహం అయిన తర్వాతనే నేను సనాతన ధర్మం అనేది పాటిస్తున్నాను. కాబట్టి నాకు అన్నీ కొత్తగానే ఉంటాయి, కొత్తగానే చేస్తున్నాను, కొత్తగానే అనుభూతి పొందాను. ప్రతిరోజు చేసే పూజలో ఏదో ఒక కొత్తగా అనుభూతి, ఒక సంతోషం, ఇది చెయ్యాలి, వాళ్ళు చేసింది నేను కూడా చెయ్యాలి అనే ఒక ఆశ ఒక ఆశగా ఉండేది. అందుకనే నేను ఒకరిని చూసి ఒకరిని అడిగి ఎన్నో వీడియోలు, ఎన్నో తెలిసిన వాళ్ళని అడిగి నేనైతే పూజ అయితే నేర్చుకున్నాను. అదే పూజని మీకు అందచేయాలనే ఒక చిన్న ఆశతో ఈ యూట్యూబ్ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశాను. చూసారు కదా, ఇలా దీప ధూప నైవేద్యాలు సమర్పించి ఆ దీపలక్ష్మిని ఆహ్వానించాలి. రెండే రెండు అక్షింతలు తీసుకొని దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపి అయిన మహా అనుకో ఆ దీపలక్ష్మిని పూజలకు ఆహ్వానించుకొని పూజ అయితే పూర్తయింది. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కమెంట్.